ఎప్పుడైతే హస్బెండ్ దేవుడితో రిలేషన్షిప్ కలిగి ఉన్నాడో, పర్సనల్ రిలేషన్షిప్, అలాగే wife personal relationship with God ఎప్పుడైతే ఉందో, ఇద్దరు కూడా ఈ god తో ఆ రిలేషన్షిప్ ఎంత దగ్గర అవుతూ ఉంటామో అప్పుడు మాత్రమే హస్బెండ్ వైఫ్ దగ్గర అవుతూ ఉంటారంట. అప్పుడు మాత్రమే నిజమైన ప్రేమ, మ్యూచువల్ లవ్, ఇద్దరికిద్దరు చక్కగా ఒకరినొకరు సరి చేసుకోవడము, ఒకరినొకరు క్షమించుకోవడము, ఒకరి పట్ల ఒకరు ప్రేమ చూపించుకోవడము, అవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయి అంటే ఇద్దరు కూడా దేవునిలో ఎదుగుతూ ఉన్నప్పుడే. పర్సనల్ రిలేషన్షిప్ ఎప్పుడైతే దేవుడితో ఉంటుందో అప్పుడు మాత్రమే ఇద్దరు ఏకమవ్వగలరు. అది ఎక్కువ కాలము marraige లైఫ్లో అది ఉంటుంది. లేకపోతే మనకు మనం అనుకుంటే ఉంటారు ఇప్పుడు కూడా, కానీ ఒకరు ఒక రూమ్లో ఉంటారు, ఒకరు ఒక రూమ్లో ఉంటారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం చాలామంది ఫ్యామిలీస్లో కూడా, వీళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళతో చాటింగ్ చేసుకుంటారు, వీళ్ళకి నచ్చిన పనులు వీళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి నచ్చిన వారితో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, కలిసి ఉంటారు, అన్నీ కలిసే ఉంటాయి. కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రయారిటీస్ ఉంటాయి. దేవుడు ఆశించిన కుటుంబంగా మాత్రం ఆ కుటుంబం ఎప్పటికీ ఉండలేదు అని చెప్పాడు. సో ఒక ఫ్యామిలీ అంటే ఒక 40 years వాళ్ళు కలిసి ఉన్నారండి. 40 years వాళ్ళు కలిసి ఉన్నారంటే నిజంగా అది చాలా గొప్ప విషయం. మన పేరెంట్స్ కూడా మనం చూసినట్లయితే వాళ్ళు 40 years 50 years marraige లైఫ్లో ఉన్నారు. వాళ్ళు ఏంటి ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఉన్నారంటే మనం చాలా ఆశ్చర్యం వేస్తుంది ఇప్పుడున్న రోజులతో పోల్చుకుంటే. We need to thank them, అసలు వాళ్ళని కంగ్రాచులేషన్ చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని సంవత్సరాలు ఎలా ఉండగలిగారు అసలు. ఈ రోజుల్లో అసలు 3 years 4 years ఉండలేకపోతున్నారు, వాళ్ళు ఉండగలిగారు. అలాగే ఒక ఆయన్ని అలాగే అడిగారంట, ఏంటి మీరు 60 years మీరు సెలబ్రేట్ చేసుకున్నారు మీ marraige యానివర్సరీ, ఏంటి సీక్రెట్ అంటే ఆయన అన్నాడంట, 2 weeksకి ఒకసారి మేము కంపల్సరీగా రెస్టారెంట్కి వెళ్తాం, 1 week మేము బయటికి వెళ్తాం అన్నాడంట. కానీ బయటికి వెళ్తారు కానీ ఇద్దరు వేరు వేరుగా వెళ్తారంట. ఈమెమో ఆమె ఫ్రెండ్స్తో, ఈయనేమో ఆయన ఫ్రెండ్స్తో వేరేగా రెస్టారెంట్కి లేదా వేరే తిరుగుతారంట, వస్తారంట. అంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఈమె ఏం చేస్తుందో ఇతను పట్టించుకోకూడదు, ఇతను ఏం చేస్తాడో ఆమె పట్టించుకోకూడదు. అలాగా ఎక్కువ కాలం వాళ్ళు కలిసి ఉన్నారంట. కానీ ఫిజికల్గా మామూలుగా మనుషులైతే కలిసి ఉన్నారు, కానీ ఆలోచనలుగా, ఎమోషన్స్లో, మైండ్ పరంగా, మనసు పరంగా మాత్రం వాళ్ళు కలిసి లేరు. So God is not expecting that family. కానీ ఏంటంటే మనం బైబిల్లో చూసినప్పుడు ఒక మోడల్ మనం చూస్తాం. What is the model God is expecting అనేది ఫస్ట్ కొరింథియన్స్లో, 1 Corinthians 11th chapter 3rd verse, 1 Corinthians 11th chapter 3rd వర్స్లో ఒక మోడల్ అయితే దేవుడు మనకు చూపించాడు. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడని మీరు తెలుసుకునే వాళ్ళని కోరుచున్నాను. I want you to understand that head of every man is Christ. Man పైన పురుషుడు, హస్బెండ్ పైన క్రీస్తు అయితే, head of a wife is her husband and head of Christ is God. అంటే సింపుల్గా మనం అర్థం చేసుకోవాలంటే పైన దేవుడు, దేవుడు కింద యేసుక్రీస్తు, ఆయన కింద పురుషుడు లేదా హస్బెండ్, ఆయన కింద wife. That is the model. Hierarchy మనకి బైబిల్లో ఇచ్చిందంటే that is the model. ఇది ఎక్కడ అటు ఇటు అయినా కూడా మొత్తం ఫ్యామిలీ లైఫ్ లేదా marraige లైఫ్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనల్ని ప్రేమించమన్నాడు, we need to love. అంటే ఎలా మనం ప్రేమిస్తాము, ఎలా మనం దేంతో కంపేర్ చేసుకుంటామంటే తప్పకుండా మనము ఎలా కంపేర్ చేసుకుంటామంటే ఇక్కడ త్రియేక దేవుడి ఫ్యామిలీ మనం చూసుకున్నట్లయితే family of God, Father, God the Father, Son of God, God the Father, Son of God. ఎప్పుడైనా మనం చూసినప్పుడు బైబిల్లో ఎక్కడైనా కూడా ఫస్ట్ నుంచి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చూసినప్పుడు god the father ఎప్పుడు ప్లాన్ చెప్తారు, ఆయన ప్లాన్ చేస్తాడు ఏం చేయాలో, ఎగ్జిక్యూట్ చేసేది సన్ ఆఫ్ god యేసుక్రీస్తు, ఆయన ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటాడు వాళ్ళకి ఇచ్చిన responsibilities. Father will plan, Son executes. తండ్రి అయిన దేవుడు చెప్తాడు, కుమారుడేమో ఆయన జరిగిస్తాడు. వీళ్ళిద్దరిని మనం చూసినప్పుడు బైబిల్లో యోహాను సువార్త 11 అధ్యాయం కానీ 12, 13 అధ్యాయాలు కానీ మనం యేసుక్రీస్తు ఎక్కువగా తండ్రితో మాట్లాడుతున్నట్టు మనం చూస్తాం. అక్కడ ఒక దగ్గర అంటాడు, I and my Father are one. తండ్రి నేను కూడా సమానమే, we are one, we are equal అంటాడు. అంటే తండ్రి ఎక్కువ కాదు, కుమారుడు తక్కువ కాదు, అలాగే పరిశుద్ధాత్మ దేవుడు తక్కువ కాదు. బైబిల్లో మనము డాక్టరీని చదివినప్పుడు తండ్రి కుమారుడు సమానమే, ఇద్దరు దేవుడు, ముగ్గురు వ్యక్తులు, బట్ they are equal. కానీ రెస్పాన్సిబిలిటీస్ ప్రకారము క్రీస్తు లోబడినట్టుగా మనం చూస్తాం. తండ్రి వెళ్ళమన్నాడు, కుమారుడు వచ్చాడు, భూమి మీదకి వచ్చాడు, మనిషిగా జన్మించాడు, దాసుని స్వరూపం వరకు తగ్గించుకున్నాడు. తగ్గించుకొని ఆయన మరణము పొందేంత వరకు శిలువ మరణం పొందాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. మనం చదివినప్పుడు ఇందులో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఇందాక చదివాం కదా, అందులో సంఘం కోసం ఆయన ఏం చేశాడంటే ప్రాణం పెట్టాడు. ఈ laid his life for the church. Church కోసం ఆయన, ఆ చర్చ్ ఎలాంటిదంట, కలంకమైనది, ముడతైనది, పరిశుద్ధం కానిది చర్చ్ అంటే మనము. చర్చ్ అంటే nothing but group of believers. మనము లేకపోతే నేను ఒక పాపిని, నాలో ఎటువంటి మంచితనం లేదు, ఎటువంటి నీతి లేదు. అలాంటిది నా కొరకు ఆయన దేవుడై ఉండి ఆయన తగ్గించుకొని కేవలం ప్రేమను బట్టి ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు. నాలో ఒకవేళ అంటే మనుషుల్లో ఆయన తప్పును బట్టి లేదా మనుషుల్లో ఉన్న పాపాన్ని బట్టి ఆయన ఒకవేళ అందరినీ చంపుకుంటూ వెళ్ళిపోతే, అందరికీ సిలువేసుకుంటూ వెళ్ళిపోతే మనల్ని ఎప్పుడో చంపేద్దుడు ఆయన. కానీ ఆ అప్రోచ్ ఆయన తీసుకోలే. ఆయన తీసుకున్న డిఫరెంట్ అప్రోచ్ ఏంటంటే మనల్ని ప్రేమించాడు, క్షమించాడు, ఆయనకు ఆయన శిక్షించుకున్నాడు. సో ఒక్కొక్కసారి అంటే దీంతో పోల్చుకోమని చెప్తున్నాడు దేవుడు బైబిల్లో. నేను అంత డీటెయిల్గా బైబిల్ వచనాలు చూపించట్లేదు కానీ, but in the Bible God says Christ died for the church because of his love. ఆయన ప్రేమామయుడు కాబట్టి ఆయన ప్రేమను బట్టి ఏం చేసుకున్నాడంటే ఆయనకు ఆయన శిక్షించుకున్నాడు. హోషేయ గ్రంథం మరి ఎన్నిసార్లు చదివామో ఒకసారి తెలియదు కానీ, హోషేయ గ్రంథం అంట ఎవరైనా రిలేషన్షిప్ సరిగ్గా లేనప్పుడు హోషేయ గ్రంథం ధ్యానించమని చెప్తారు. హోషేయ గ్రంథము సమ్మరీ చెప్తే హోషేయ ఒక ప్రాఫిట్. హోషేయాకి దేవుడు చెప్తాడు, వెళ్ళి ఒక అడల్ట్రస్ ఉమెన్ని marraige చేసుకోమంటాడు. వెళ్ళి ఆ వ్యభిచారం చేసిన స్త్రీని marraige చేసుకుంటాడు. marraige చేసుకుంటే ఇద్దరు కాపురం చేసుకుంటారు. వెళ్ళి మధ్యలో వెళ్ళి హస్బెండ్ వదిలేసి మళ్ళీ వ్యభిచారం చేయడానికి వెళ్ళిపోద్ది. దేవుడి దగ్గరికి వెళ్తాడు, దేవా నువ్వు నాకు ఇచ్చిన భార్య వ్యభిచారం చేసింది, మరి అంటే వెళ్ళి మళ్ళీ వెళ్ళి తెచ్చుకో అంటాడు. మళ్ళీ వెళ్ళి వెనక్కి తెచ్చుకుంటాడు బతిమలాడి. మళ్ళీ ఇద్దరు కాపురం చేస్తుంటారు, ఇద్దరు కలిసి ఉంటారు, మళ్ళీ వదిలేసి వెళ్ళిపోద్ది. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, ఇది నా బాధ నీకు అర్థం అవ్వడం కోసం నేను ఇలా చేశాను. ఇజ్రాయెల్ గురించి చెప్తాడనమాట. నేను ఎంతో ప్రేమించి వీరికి కావాల్సినవన్నీ నేను ఇస్తే ఇజ్రాయెల్ ప్రజలు నన్ను ధిక్కరించి వాళ్ళ పాపంలో పడిపోతూ ఉంటున్నారు. ఎన్నిసార్లు నేను వారిని ప్రేమించి ఎంత గద్దించినా కూడా నా బాధ నీకు అర్థం చేసుకోవడం అలా చెప్పాను అంటాడు. అంటే పాపం లేనివాడే పాపంలో ఉన్నవారిని మనల్ని ప్రేమించి మనకి ఆయన క్షమించాడు. అలాంటిది పాపులు మనం యాక్చువల్గా పాపులు అయినప్పుడు మనకు వ్యతిరేకంగా ఎవరైనా పాపం చేసినప్పుడు, మనకు వ్యతిరేకంగా భర్తకు వ్యతిరేకంగా భార్య తప్పు చేసినప్పుడు, భార్య చెప్పినట్టు భర్త వినకపోతే, భర్త చెప్పినట్టు భార్య వినకపోతే మనం ఎంత క్షమించాలి అనేది మనము నేర్చుకోవాలి. దేవుడు ఏమన్నాడంటే, అలా ఆ అడల్ట్రస్ ఉమెన్ని మళ్ళీ తెచ్చుకోమంటా ఉంటాడు. అంటే దేవుడు ఎంత బాధపడుతున్నాడో చూపించడానికి ప్రయత్నం చేస్తాడు అక్కడ. సో మనం ఎంత క్షమించాలి మన భార్యని, మనం ఎంత క్షమించాలి భర్తని అనేది దేవుడు చూపించడానికి ప్రయత్నం చేశాడు బైబిల్లో. యేసుక్రీస్తుని మనం మోడల్గా తీసుకుంటే యేసుక్రీస్తు he died for the sinner. అతనిలో నీతే లేదు అసలు, మనలో నీతి లేదు, మనలో ఎటువంటి మంచితనం లేదు. మనం అసలు కోరుకోలేదు యేసయ్యని, ఆయన మనల్ని కోరుకున్నాడు. ఆయన మనల్ని కోరుకున్నాడు కాబట్టి మనలో ఎటువంటి మంచితనం లేకపోయినా ఆయన మనల్ని క్షమించి మన కోసం ప్రాణం పెట్టాడు. అంటే ప్రేమ ఆయన ప్రాణమే తీసేసింది అనుకోవచ్చు, సిలువలోనే మరణించేశాడు. అంటే we should love unconditionally, అంతే. ఇంకా that's what God is telling in the Bible about Christian marriage. Marriage అనేది దేవుడు ఆయన క్రైస్తవుల్ని వాడుకోవడానికి యూజ్ చేసినట్టుగా మనం చూస్తాం. It is a tool. Marriage is a tool that God wants to fulfil his purpose. ఆయన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి ముందుగా మనల్ని రక్షణ ఇచ్చాడు. తర్వాత రక్షణ పొందిన తర్వాత ఇద్దరిని ఏకం చేసి, టూ ఆపోజిట్ పీపుల్ని ఏకం చేసిన తర్వాత వారిద్దరిని కూడా ఆయన యూజ్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అది మొదటి ఆదికాండం నుంచి మనం చూస్తున్నాం. ఇద్దరిని కలిపాడు, ఇద్దరు స్వరూపమందు చేశాడు. ఇద్దరిని కూడా స్వరూపం చేసి వాళ్ళిద్దరిని ఫలించమన్నాడు. ఇద్దరు కలిసి ఉంటేనే ఆ ఫలభరితమైన జీవితం వాళ్ళు చూస్తారు, ఆ పీస్ఫుల్నెస్ అనేది చూస్తాము అని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. స్వరూపం అన్నప్పుడు ఓన్లీ మ్యాన్ ఉంటే, ఒక హస్బెండ్ మాత్రం ఉంటే అది ఆఫే అవుతుంది. బైబిల్ ప్రకారంగా ఇద్దరిని కలిపితేనే కంప్లీట్ దేవుని స్వరూపం. భార్య భర్త కలిస్తేనే దేవుని స్వరూపం. దేవుని స్వరూపంలో భార్య భర్త కలిసి దేవుడి చిత్తం చేసుకుంటూ వెళ్ళిపోవాలని ఆయన కోరిక. దేవుడి చిత్తం చేసుకుంటా మనకిచ్చిన పిల్లల్ని మనము దేవుళ్ళు నడిపించుకుంటూ ఉంటే ఒక జనరేషన్ తయారవుతుంది. మనం చూస్తున్నాం కదా ఇప్పుడు జనరేషన్ ఎంత దారుణంగా తయారైపోతుందో. దేవుడు మనకి ఇచ్చిన పిల్లల్ని మనం దేవుళ్ళు పెంచినప్పుడు ఒక మంచి జనరేషన్ మనం చేసేవారుగా మనం ఉంటాం. So the thing is, first I'm a sinner అది మనం గుర్తుపెట్టుకోవాలి. పాపం లేనివాడే పాపి కోసం ఆయన ప్రాణం ఇచ్చేంతగా ప్రేమించాడు. అంత ప్రేమించాలి. పాపం ఉన్నా కూడా, తప్పులున్నా కూడా, బలహీనతలు ఉన్నా కూడా we need to love. ఎఫెసీయులకు రాసిన పత్రిక మనం చూసిన 5వ అధ్యాయంలో ఎలా ప్రేమించాలంటే, మనం నీ శరీరాన్ని నువ్వు ఎంత ప్రేమిస్తావో అంత ప్రేమించాలంట. నీ శరీరాన్ని ఎంత ప్రేమిస్తే అంత ప్రేమించాలంటే ఎంత కష్టం అది అసలు.
చాలా ఛాలెంజింగ్ అది. మన శరీరాన్ని మనం చాలా బాగా చూసుకుంటాం, చక్కగా డైట్ మెయింటైన్ చేస్తాము, చక్కగా ఎక్సర్సైజ్ చేసుకుంటాము. ఎక్కడైనా కొంచెం ఏదైనా చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా వెంటనే మనం వెంటనే దాని ప్రికాషన్ తీసుకుని ట్రై చేస్తూ ఉంటాం. మనం సెల్ఫ్గా గ్రో అవ్వడానికి ప్రొఫెషనల్గా అన్ని విషయాల్లో మనం చాలా ట్రై చేస్తాం. ఎలా మనల్ని మన శరీరాన్ని మనం కాపాడుకుంటున్నామో, మన శరీరాన్ని ఎంత ఇష్టపడతామో అంత ఇష్టంగా భార్యను చూడాలంట. You need to love your wife as you love yourself అని చెప్తుంది బైబిల్. ఇప్పుడు ఈ వచనం చదివినప్పుడు కొంతమంది ఎలా ఉంటుందంటే, నువ్వు ముందు ప్రేమించు అని భార్య అంటది, నువ్వు ముందు లోబడు నేను ప్రేమిస్తాను అంటాడు. నువ్వు భార్య అంటది, ఇగో నీకోసమే ఈ వచనం చూసావా, నువ్వు ప్రేమించాలి అన్కండిషనల్గా అని భార్య బ్లేమ్ చేస్తూ ఉంటుంది భర్తనే. భర్త ఏమో నువ్వు నాకు రెస్పెక్ట్ ఇచ్చావా, నువ్వు నాకు లోబడ్డావా, అప్పుడు నేను ప్రేమిస్తాను అంటాడు. ఇంకా అలా మనం వాదించుకుంటూ ఉంటే భార్య భర్తలకు ఎప్పటికీ మనం మారలేము. God gives command to husband, God gives command to wife. ఒకవేళ భార్య రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, భార్య లోబట్టలేదు, అది అవసరం లేదు. You love. ఎందుకంటే దేవుడు సంఘం పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఆయన ప్రాణం పెట్టలేదు. సంఘం ఇంపర్ఫెక్ట్గా ఉన్నప్పుడే ఆయన ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టి అంత ప్రేమించాడు. ఇన్ the same way ఆ ఎగ్జాంపుల్ దేవుడు మనకి ఫాలో అవ్వమంటున్నాడు. ఆ మోడల్ దేవుడు ఇచ్చాడు. తండ్రి కుమారుడు ఆ మోడల్ తీసుకుంటే హస్బెండ్ కింద వైఫ్. ఈ కంపారిజన్ చేసినప్పుడు మనము తప్పకుండా ఎదుటివారు రెస్పెక్ట్ ఇస్తున్నారా, ఎదుటివారు ప్రేమిస్తున్నారా లేదు, కానీ we need to love. ఒక ఆయన ఒక మోడల్ ఏం చెప్పాడంటే 60-40 రూల్. 60-40 రూల్ ఏంటంటే, మనము 60% లవ్ చేస్తున్నామంటే 40% మనం ఎక్స్పెక్ట్ చేయాలంట. అంటే 50-50 ఎక్స్పెక్ట్ చేస్తాం. ఒకసారి నేను ఎంత ప్రేమిస్తున్నా కూడా నాకు రిటర్న్ రావట్లేదు అని మనం బాధపడుతూ ఉంటాం. నేను ఎంత కష్టపడుతున్నా నాకు రిటర్న్ రావట్లేదు అని బాధపడతాం. బట్ ఆయన ఏంటంటే, మనము 60% మనం ప్రేమిస్తే ఎక్స్పెక్టేషన్ 40 ఉండొచ్చు. అలాగే భార్య కూడా 60% ప్రేమిస్తే ఎదుటి నుంచి 40% నువ్వు ఎక్స్పెక్ట్ చేయి. అప్పుడు 60 60 = 120 అవుతుంది. అంతేగాని మనం ఎంత ప్రేమించాం కాబట్టి వాళ్ళు తిరిగి అంత ప్రేమించట్లేదు అనుకుంటే మనం అసలు అది ఎప్పటికీ సాధ్యం కాదంట.
బట్ బైబిల్ చెప్తుంది, బైబిల్ ఇంకా చెప్తుంది, అసలు ఎదుటివారు ప్రేమించకపోయినా నువ్వు ప్రేమించు. Some day or one day God will transform them. కానీ మనకిచ్చిన పని ఏంటంటే ప్రేమించడం యాజ్ ఏ హస్బెండ్. భార్య they should respect, లేదా లోబడాలి, లేదా సరెండర్ అవ్వాలి, సబ్మిట్ అవ్వాలని బైబిల్ సెలవిస్తుంది. So second, I need a saviour in my married life. నేను ఇంకా 5 మినిట్స్లో ముగించేస్తా. I need a saviour in my married life. First time I'm a sinner అని మనం గుర్తించుకోవాలి. ఇద్దరు సిన్నర్స్, ఇద్దరు పాపులు marraige కుదిరింది, ఇద్దరు పాపులు కలిసి జీవనం కొనసాగిస్తున్నాము. సో మనం రక్షించబడ్డానికి దేవుడు కావాలనుకుంటాం, మనం రక్షణ కోసం దేవుడిని మనం ఆహ్వానిస్తాము. కానీ marraige లైఫ్లో ఒకసారి దేవుని మనం మధ్యలో పెట్టాం. But I need a saviour in my married life. మనం ప్రతి దినము మన marraige లైఫ్లో ఎదగడానికి, గ్రో అవ్వడానికి తప్పకుండా మనకు సేవియర్ కావాలి. We need a saviour, we need a saviour to save our marriage life. నా భార్యని సేవ్ చేయడానికి, నా భర్తను సేవ్ చేయడానికి మనకు తప్పకుండా రక్షకుడు కావాలి, క్రీస్తు కావాలి. క్రీస్తు మన మధ్యలో లేకపోతే మాత్రం మనం సంపూర్ణంగా ప్రేమించలేము, సంపూర్ణంగా లోబడలేము, రెస్పాన్సిబుల్గా ఉండలేము. తప్పకుండా క్రీస్తు కావాలి. సో రక్షణ వరకే మనము క్రీస్తుని పెట్టి తర్వాత marraige లైఫ్లో నా సొంత తెలివితేటలు ఉపయోగించుకొని నా సొంతంగా నేను చేద్దామంటే అది వర్కౌట్ అవ్వదు. అది తప్పకుండా మన డైలీ లైఫ్లో మనం తీసుకున్న ఆలోచనలు అన్నింటిలో మనకు దేవుడు కావాలి. ఎందుకంటే బైబిల్ అన్నీ క్లియర్గా చెప్తుంది. మనం ఎక్కువగా ఒకసారి అంటే సోషల్ లైఫ్లో ఉండి బయట వేరే వేరే సజెషన్స్ ఎక్కువగా, ఫ్యామిలీ సజెషన్స్, లేకపోతే అసలు దేవుని నమ్మలేని వారి సజెషన్స్ తీసుకుంటూ ఉంటాం ఎక్కువగా హస్బెండ్ వైఫ్ మధ్యలో. మనకంటే అసలు స్పిరిచువల్గా లేని వారి సజెషన్స్ తీసుకొని ఫాలో అయిపోతూ ఉంటాం. వాళ్ళు ఏదో చెప్తుంటారు, ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, వాళ్ళకే అసలు బైబిలే తెలియదు. కానీ అలాంటి వారి సజెషన్స్ తీసుకొని మనం మన లైఫ్ని పాడు చేసుకుంటూ ఉంటాం. మన marraige లైఫ్లో బాగుంటలేదు, కొంచెం అదుపు తప్పుతుందంటే మెయిన్ కారణం అంటే మాత్రం లవ్ లేకపోవడమే, లేకపోతే ప్రేమ పాడైపోవడము, ప్రేమ లేకపోవడము, తగ్గిపోవడము. ఆ ప్రేమ ఎందుకు తగ్గుతుంది అనేది మనము కూర్చొని మాట్లాడుకొని, మధ్యవర్తులు లేకుండా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకొని అప్పుడే సాధ్యమవుతుంది. మనకి దేవుడు ఒక్కడే, మధ్యవర్తి యేసుక్రీస్తు ప్రభు ఒకటే. హస్బెండ్ వైఫ్ మధ్యలో ఏ మధ్యవర్తి ఉండకూడదు. ఎందుకంటే మధ్యవర్తులు ఎవరున్నా కూడా వాళ్ళు కలపడం కంటే ఇంకా వేరు చేయడం, గొడవలు పెట్టడమే ఇంకెక్కువ ఉంటుంది. సో భార్యాభర్తల మధ్యలో కంపల్సరీగా దేవుడు మాత్రమే ఉండాలి. దేవుని సలహాలు తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. లేకపోతే మధ్య మనుషులు ఉంటే మాత్రం వాళ్ళు నాశనం చేయడం తప్ప కలిపేవారు మాత్రం ఈ రోజుల్లో లేదు. ఎందుకంటే వాళ్ళు బైబిలే తెలియదు. బైబిల్ తెలియనప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? మన సలహాలు లోకానుసారంగా సలహాలు ఉంటాయి. సో బైబిల్లో marraige గురించి మనకి తెలుసుకోవాలంటే marraige గురించి సంబంధించిన వర్సెస్ చాలా ఉన్నాయి బైబిల్లో. దాని గురించి మనం ఇంకా స్టడీ చేసినప్పుడు God answered everything about marriage life. ఎందుకంటే marraige అనేది చాలా ఘనంగా ఎంచాడు దేవుడు. దాన్ని మనము రక్షించబడడం ఎంత ప్రాముఖ్యమో ఒక మనిషి తర్వాత marraige లైఫ్లో వాళ్ళు ఏ విధంగా వాళ్ళు జీవించాలనేది కూడా దేవుడు చాలా రూల్స్, చాలా ఖచ్చితమైన కమాండ్మెంట్స్ కూడా బైబిల్లో ఇచ్చాడు. మనం భార్యతో ఎలా ఉండాలి, భార్య భర్త ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, ఒక ఫ్యామిలీగా ఎలా ఉండాలి అనేది చాలా ఖచ్చితంగా దేవుడు రాశాడు. ఎవరిని మనం అడగవసరం లేదు. బైబిల్ మనం చక్కగా చదివినప్పుడు, స్టడీ చేసినప్పుడు మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు ఎక్స్టర్నల్గా బైబిల్ తెలిసిన వారిని లేకపోతే కొంచెం ఆత్మీయంగా ఉన్నవారు వారి సలహాలు తీసుకుంటే ఓకే, కానీ అసలు బైబిల్ తెలియని వారిని, వాళ్ళే లోకంలో ఉన్నవారి సలహాలు తీసుకుంటే మాత్రం మన marraige లైఫ్ని నాశనం చేసుకునే వాళ్ళు మనం అవుతాము. But better to have some కొంచెం స్పిరిచువల్ పర్సన్స్ని వాళ్ళ సలహాలు తీసుకుంటే ఓకే, మంచిదే. But I want to conclude. Then దేవుడు ఏమన్నాడంటే, thank God for my spouse. మన పార్ట్నర్ ఎవరైనా కూడా వాళ్ళు ఏంటంటే ఇంకా మనం కమిట్మెంట్ అయిపోయాం. కమిట్మెంట్ అయిన తర్వాత మనం ఏం చేయలేం. We need to follow what is there in God's word. దేవుడు, we need to thank our spouse, our పార్ట్నర్ని మనం thank చేయాలి. First I'm a sinner, I need a saviour in my married life, otherwise మనం ముందుకు వెళ్ళలేము. అలాగే we need to thank God for the spouse. దేవుడు చెప్పాడంటే తండ్రిని బట్టి కుమారుడు ఎలా లోబడ్డాడో మనము భార్య భర్తలు అలా ఉండమన్నాడు అంతే. కానీ ఒక్క దగ్గర బైబిల్లో, ఇది చెప్పేసి నేను క్లోజ్ చేస్తా, ఒక్క దగ్గర బైబిల్లో మాత్రం ఏసయ్యకిని తండ్రికి కాన్ఫ్లిక్ట్ వస్తుంది ఒక్క విషయంలో. మరి మీకు గుర్తుందో లేదో, సిలువ వేసే ముందు గెత్సెమనే తోటలో చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతాడు ఏసయ్య. ఆయన చెమట రక్తంగా కారినట్టుగా మనం చదువుతాం అక్కడ. అక్కడ ఏంటంటే తండ్రి ఉద్దేశం ఏంటంటే నువ్వు సిలువ మరణం పొందాలి, అది తండ్రి ఉద్దేశం, that is the plan. కానీ అక్కడ యేసయ్య ఆయన పొందడానికి వచ్చాడు, కానీ అది ఊహించుకొని చాలా బాధపడతాడు. నాకు ఈ సిలువ మరణం తప్పించు అని చెప్పి చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతాడు. అది మనం ఒకసారి దాన్ని ఊహించుకుంటే, అంటే జస్ట్ మనం చదువుతాం అక్కడ చెమట రక్తంగా వచ్చిందంటే ఎంత స్ట్రగుల్ ఫీల్ అయ్యాడు అనేది అక్కడ కాన్ఫ్లిక్ట్ చూస్తాం మనం ఆ కొద్ది సమయం. తండ్రి అంటాడు, లేదు నువ్వు వెళ్ళి నువ్వు సిలువ మరణం పొందాలి అంటే, ఈయనేమో లేదు ఇది తప్పిస్తావా, ఈ గిన్నె నా నుంచి తప్పించు అంటాడు. కానీ లాస్ట్కి ఏమంటాడంటే నీ చిత్తం దేవా అంటాడు. నీ చిత్తం. తండ్రి తగ్గడు, కానీ యేసయ్య తగ్గుతాడు. యేసయ్య తగ్గాడు. యేసయ్య తగ్గడం వల్ల ఏమైందంటే, ఎందుకంటే ఇద్దరు మనసు ఒకటి కాబట్టి, తండ్రి మనసు ఒకటే, క్రీస్తు మనసు ఒకటే. ఇద్దరు మనసులు ఒకటైతేనే వాళ్ళు యూనిటీగా ఉంటారు. ఇద్దరు మనసులు ఒకటి కాకపోతే ఇంక రోజు కాన్ఫ్లిక్ట్సే ఉంటాయి మన లైఫ్లో. సో ఇద్దరు మనసులు ఒకటైంది కాబట్టి ఇంకా ఈయన పని లోబడ్డమే. ఇంకా ఈయనకున్న రెస్పాన్సిబిలిటీ లోబడ్డాడు, ఓకే చెప్పేశాడు. దానికి రిజల్ట్ ఏంటంటే మనకి రక్షణ వచ్చింది, ప్రపంచానికి రక్షణ వచ్చింది, లోక రక్షకుడుగా ఆయన అయ్యాడు. తర్వాత ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీయులు కాదు, ఫిలిప్పీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం మనం చదివినప్పుడు అక్కడ యేసయ్య గురించి ఉంటుంది. పౌలు రాస్తాడు, ఆయన దాసుడి స్వరూపము ధరించి ఆయన తగ్గించుకున్నాడు కాబట్టే, ఆయన తగ్గించుకున్నందుకు ఏమైందంట, ఆయన హెచ్చించబడ్డాడు. ప్రతి మోకాలు వంగుతుంది, ప్రతి నాలుక ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పి ఒప్పుకుంటుంది. అంటే ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి ఆయన వాల్యూ పెరిగింది. మనం తగ్గించుకుంటే ఒకసారి అంటే మనం తగ్గిపోతాం, లేకపోతే వాల్యూ పడిపోద్ది అనుకుంటాం. మనం అసలు ఈగోస్లో అసలు కాంప్రమైజ్ అవ్వం. ఒకసారి ఈగోస్ ఉంటే మాత్రము మ్యారీడ్ లైఫ్లో we cannot go forward. ఈగోస్ని చంపేసుకోవాలి, మనల్ని మనము తగ్గించుకోవాలి, మనల్ని మనమే చంపుకోవాలి అంతే. మనకున్న వాటిని, కోపాన్ని, ఈగోస్ని, అహంకారాన్ని, వీటన్నీ చంపుకుంటేనే మ్యారేజ్ లైఫ్లో మనం ముందుకెళ్ళగలం. దేవుడు ఆయనకు ఆయనే చంపుకున్నాడు పాపి కోసం, సంఘం కోసం. దేవుడు God is expecting the same thing. Is using us in our marriage life. Iron sharpens iron లాగా ఇద్దరు ఆపోజిట్ పర్సన్స్ని దేవుడు కలిపాడు. ఒకటి ఏంటంటే భర్తకున్న బలహీనతల్ని భార్య ద్వారా పూడుస్తాడు, భార్యకున్న బలహీనతల్ని భర్త ద్వారా పూడ్చినప్పుడు ఇద్దరు కలిస్తేనే దేవుని స్వరూపము, ఇద్దరు కలిస్తేనే దేవుడు బ్లెస్ చేస్తానన్నాడు, ఇద్దరు కలిస్తేనే వాళ్ళు ఆయన ఆశించినట్టుగా మంచి కుటుంబముగా అవుతాము. He can use us for his purpose. So అది that is the things I learned. ఏదేమైనప్పటికీ దేవుణ్ణి స్వరూపము అంటే భార్యాభర్త ఇద్దరు కలిస్తేనే. We need to, అవతల పార్ట్నర్ ఎలా ఉందో మనకి లేదు, కానీ మనకి ఇచ్చిన కమాండ్మెంట్ మనం ఫాలో అవుతున్నామా అనేది ముఖ్యం. That's what God sees us. But మలాకీలో మీకు టైం ఉంటే చదవండి, కానీ మలాకీలో మాత్రము చాలా దేవుడు ఒకవేళ నీ భార్యని విడిచిపెడితే మాత్రము ఏ విధంగా శిక్షిస్తాను అని చెప్పేసి అక్కడ మలాకీలో ఉంటుంది. So but God is very much interested in our married life because he wants to use Christian marriage for his purpose. That's what I learned. అది దేవుడి వాక్యాన్ని దీవించును గాక. 10:55 అయిపోయింది. Thank you. మనం తర్వాత ఏమైనా ఉంటే తర్వాత మనం క్వశ్చన్స్ ఏమైనా మాట్లాడుకోవచ్చు తర్వాత. Let's take a break. ఇది కొంచెం రిఫ్లెక్ట్ చేసుకుందాం. ఇది అందరికీ ఇదేంటంటే this is all continued learning process. Nobody is perfect. నాకు 14 years అయింది marraige, 14 years స్ట్రగుల్స్తోనే వెళ్తున్నాం. అలా everyone will be facing struggles, but this is a learning period in marriage life. ఇది ఇంకా కొంచెం రిఫ్లెక్ట్ చేసుకొని ఇంకేదైనా ఉంటే మనం తర్వాత ముందు ముందు ఇంకేమైనా డిస్కస్ చేసుకోవచ్చు. Okay, thank you, thank you all. Bye. Praise Lord. Good night.